అందరికీ నమస్కారం. బయట ఎక్కువ రేటు పెట్టుకునే చికెన్ పకోడీని ఇంట్లోనే హైజీనిక్గా క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండేలా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న మూడు వందల గ్రాముల చికెన్ని తీసుకుంటున్నాను. ఈ మాత్రం సైజులో వీటినన్నింటినీ కట్ చేసుకుని కడిగి నీట్గా రెడీ చేసుకోవాలి. అస్సలు నీళ్లు లేకుండా వార్చుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, రెండు మూడు స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు, రెండు స్పూన్ల ధనియాల పొడి, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా వేసుకుని, కారం పొడికి సరిపడినంత కారం ఉండదు కాబట్టి తినే కారానికి తగ్గట్టు ఒక స్పూను పచ్చిమిర్చీల పేస్టు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, పావు స్పూను మిరియాల పొడి కూడా వేసి, పకోడీ క్రిస్పీగా రావడం కోసం రెండు స్పూన్ల బియ్యం పిండి వేసి మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అయితే ఇందులో వేసే ఈ పిండి ఏదైనా కానీ మరీ ఎక్కువ క్వాంటిటీలో వేసేయకుండా ఈ మసాలా అంతా ముక్కలకి పట్టడం కోసం మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఇందులో అరచెక్క నిమ్మరసం పిండుకుని విత్తనాలు రాకుండా వేసుకోవాలి. తర్వాత పకోడీ సాగకుండా గుల్లగా రావడం కోసం రెండు టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసి ఈ ముక్కలకి ఈ మసాలా అంతా బాగా పట్టేలా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి గంటపాటు పక్కన పెట్టుకోవాలి. లేదా రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు. రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే బయట పెట్టి నార్మల్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఈ మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గుప్పెడు జీడిపప్పు పలుకులు వేసుకొని గుడ్డులోని తెల్లసొన మాత్రమే వేసుకోవాలి. అది కూడా మనం తీసుకున్న చికెన్ క్వాంటిటీకి తగ్గట్టు ఇక్కడ నేను సగం గుడ్డు సొనను మాత్రమే వేస్తున్నాను. చాలామంది గుడ్డులోని పచ్చసొన కూడా వేసేస్తూ ఉంటారు, కానీ అది వేసినట్లయితే నూనెలో వేయించేటప్పుడు నురగలు బాగా ఎక్కువ రావడంతో పాటు పకోడీ కొంచెం నీచు వాసన వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద నూనె పెట్టుకుని నూనె బాగా కాగాక అప్పుడు ఒక ముక్క వేసి దీన్ని వేయించుకుని చక్కగా వేగిన దీన్ని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని అప్పుడు మిగతా పకోడీని కూడా వేయించుకోవాలి. ఇలా దీన్ని టేస్ట్ చెక్ చేసుకున్నట్లయితే ఉప్పు కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాగిన నూనెలో పకోడీని ఇలా విడివిడిగా వేసుకొని వెంటనే కదిపేయకుండా కొద్దిసేపు అలాగే వదిలేయాలి. మంట మరీ హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి నూనెలో కొంచెం బిగుసుకున్న తర్వాత అప్పుడు గరిటెతో అన్నిటినీ కదుపుతూ వేయించుకోవాలి. ఇది వేగడానికి మరీ ఎక్కువ టైం ఏమీ పట్టదు, కానీ దాదాపు ఎనిమిది పది నిమిషాల్లోపే అయిపోతుంది. మీకు ఎగ్జాక్ట్గా స్ట్రీట్ స్టైల్లో దొరికే టేస్ట్ రావాలంటే పకోడీ మిక్చర్లో గుడ్డు సొన కలిపేటప్పుడు కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో కొంచెం నురగలు రావడం తగ్గుతూ ఉంటాయి. ఈ స్టేజ్లో నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీల ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత వీటినన్నింటినీ బయటికి తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చికెన్ పకోడీ ఎప్పుడైనా కానీ వేడివేడిగా తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా సర్వ్ చేసుకునేటప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్క పెట్టుకుంటే సరిపోతుంది, కానీ ఎక్స్ట్రా టేస్ట్ కోసం కావాలంటే పైన కొంచెం చాట్ మసాలా చల్లుకోవచ్చు. చాలా సింపుల్గా హైజీనిక్గా చేసుకునే ఈ టేస్టీ చికెన్ పకోడీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.